నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, బివి జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, బివి జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం.
గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జయ నాగేశ్వర గారి నాయకత్వం, జయ నాగేశ్వర గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై.
ఆశీర్వదించిన తర్వాత వంద రోజుల్లో ఎటువంటి మంచి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు అనే సంకేతాన్ని పంపించడానికి గత ఐదు రోజులుగా మా ప్రభుత్వ పనితీరు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదే రకంగా నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ ఏదైతే ఆదేశించి కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఆంధ్ర రాష్ట్రంలో వికసిత్ ఆంధ్ర రాష్ట్రంగా ముందుకు తీసుకుపోవాలని చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలన్నీ పల్లెల్లో, అదే రకంగా వార్డ్స్లో చేపట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో యువత ఎవరైతే గత ఐదు సంవత్సరాలు ఉద్యోగ అవకాశాలు రాక పూర్తిగా ఇబ్బందులు పడుతూ అనేక రకాలుగా ఇటు ప్రభుత్వ పరంగా, అదే రకంగా ప్రైవేట్ పరంగా ఏ కంపెనీస్ కూడా పశ్చిమ ప్రాంతం మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏ రకంగా అయితే యువత ఇబ్బంది పడ్డారో అంతకంటే మించి ఇక్కడ ఉన్నటువంటి మా యువత చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఈ ప్రాంతం నుంచి ఎక్కువగా వలసలు వెళ్ళేటువంటి ప్రాంతం, ఇటు రైతులు కావచ్చు, అదే రకంగా ఉద్యోగ అవకాశాల కోసం చదువుకున్నటువంటి యువత పెద్ద పెద్ద కంపెనీల కోసం మళ్ళీ కర్ణాటక కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, తెలంగాణకు పోయేటువంటి పరిస్థితి, ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూ ఈరోజు నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులు మంత్రి అయిన తర్వాత ఈరోజు స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించి గత ప్రభుత్వంలో మేము చేసిన కార్యక్రమాన్ని మళ్ళీ కూడా ఈరోజు ఒక ప్రత్యేక కార్యాచరణ నిర్మాణం చేసి ఏదైతే Andhra Pradesh state skill development corporation కింద జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జాబ్ మేళాల్లో వచ్చేటువంటి నెల నాలుగవ తేదీ మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ జాబ్ మేళాను పెట్టించడం జరిగింది. ఈ జాబ్ మేళాలో ముఖ్యంగా ఏమంటే దాదాపుగా మీరు చూస్తే ఎనిమిది వందల పది వేకెన్సీస్తో దాదాపు పదిహేడు కంపెనీలు, పెద్ద కంపెనీస్ పదిహేడు కంపెనీలు. ఆ కంపెనీస్ అన్ని కూడా ఎనిమిది వందల పది వేకెన్సీస్తో ఈ జాబ్ మేళా నిర్వహించబోతున్నాం. దీంట్లో మినిమం శాలరీ అవకాశం వస్తే పన్నెండు వేల రూపాయలు, మ్యాక్సిమం శాలరీ అవకాశం వస్తే ముప్పై రెండు వేల వరకు ఈ కంపెనీల ద్వారా ఉండేటువంటి పరిస్థితి. ఇక్కడ ఎక్కడ నిర్వహించబోతున్నాం అంటే మన గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో నిర్వహించబోతున్నాం. ముందుగానే నేను ప్రెస్ మీట్ పెట్టి, ఎందుకంటే మా మూడు మండలాలు అదే రకంగా ఎమ్మిగనూరు టౌన్లో ఉన్న యువతకు ప్రత్యేకంగా వారికి సందేశం అందాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతూ ఉంది. వచ్చే నెల నాలుగవ తేదీ. దాంట్లో భాగంగా ఏ ఏ కంపెనీస్ వస్తున్నాయి, ఏదో ఊరికే ఆషామాషిగా వచ్చేటువంటి కంపెనీస్ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అమర్ రాజా బ్యాటరీస్, రెండు S B I life insurance, Neon Vikas, B M S securities, S L V enterprise, local app, Sindhuja micro credit, B F I L, I I F L, Cord Infratech, global taxes, U S tax files, Tata capital, fusion finance limited, bank zone. ఇలా వివిధ రెవెన్యూ, అదే రకంగా finance companies, credit companies, process associates, ఈ రకంగా టెలికాలర్స్, దాంట్లో పోస్టులు కూడా జాబ్ రోల్ కూడా బీపీఓలుగా, సేల్స్ ఎగ్జిక్యూటివ్స్గా, ట్రైనీలుగా, టెలికాలర్ బ్రాంచ్ మేనేజర్గా, సెక్యూరిటీస్గా, మెషిన్ ఆపరేటర్స్గా, అదే రకంగా సిఆర్ఓ బ్రాంచ్ మేనేజర్స్, క్రెడిట్ మేనేజర్స్గా, ప్రాసెస్ అసోసియేట్స్గా, ఈ రకంగా inter degree, S S C, inter degree. కొన్ని చోట్ల మన ప్రాంతంలో అక్కడక్కడ ఏడవ తరగతి చదివి ఆ ఏడవ తరగతి చదివిన తర్వాత స్కూలుకు పోలేక చదువు మానేసినటువంటి పరిస్థితుల్లో వాళ్లకు ఉద్యోగ అవకాశం కల్పించాలని సెవెంత్ క్లాస్ ఏదైతే ఉందో అంతకు మించినటువంటి క్వాలిఫికేషన్ లేని వాళ్ళకు కూడా ఈరోజు బిఎంఎస్ సెక్యూరిటీస్ని సెక్యూరిటీస్లో పెట్టించాలని చెప్పి ఆ యొక్క కంపెనీని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా inter, degree, seventh class, seventh class పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క కంపెనీ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితి. దీంట్లో భాగంగా దాదాపు పదిహేడు కంపెనీల్ని రేపు నాలుగవ తేదీ జూనియర్ కాలేజీలో జాబ్ మేళా నిర్వహించబోతున్నాం. మీ ద్వారా, ప్రెస్ ద్వారా ఈరోజు యువతకు అందరికీ పిలిపిస్తున్నాం. ఈ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఇంటరు, డిగ్రీ, సెవెంత్ ఉన్నటువంటి వాళ్ళందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ అవకాశాన్ని ముఖ్యంగా నేను పట్టుబట్టి, ఇంకొకటి ఏంటంటే ఇది కాన్స్టెంట్గా చేపిస్తాను నేను. ఎందుకంటే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఒక్కసారి కాదు, వివిధ క్వాలిఫికేషన్, బీటెక్, ఇంజనీరింగ్ ఉన్నారు కొంతమంది, డిగ్రీ చదివిన వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్లకు కూడా సపరేట్గా ఇది ఇంటర్, డిగ్రీ, అదే రకంగా సెవెంత్ స్టాండర్డ్ సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఈ కంపెనీలు రాబోయే రోజుల్లో వివిధ కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు కూడా ఎమ్మిగనూరుకు పిలిపించి జాబ్ మేళాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. ఒకటి. రెండు రెండవది ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే దాదాపుగా న్యాయ రాజధాని చేస్తానని చెబుతూ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మూడు రాజధానులు అంటూ రాజధానిని అపహాస్యం చేసి ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు జిల్లాని విపరీతంగా రాయలసీమలో ఏదో పొలిటికల్గా న్యాయ రాజధాని ఇచ్చామని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి పరిస్థితి. రానటువంటి హైకోర్టుని తెచ్చామని చెప్పి చేత కానటువంటి సాంకేతికంగా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితులు కూడా ప్రజల్ని నమ్మించి మోసం చేయడం, దానికి శిక్ష అనుభవించడం కూడా జరిగింది. ఎందుకంటే రాజకీయం అంత ఎక్కువ మాట్లాడను నేను. ఈరోజు ముఖ్యంగా ఈరోజు మా అడ్వకేట్లు మేమందరం కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా కర్నూలుకు ఏదైతే హైకోర్టు బెంచ్ అన్నారో ఇచ్చిన మాట ప్రకారంగా దాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పినందుకు ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు హైకోర్టు బెంచ్ రాబోతుంది కాబట్టి మా న్యాయవాదులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొద్దిసేపు తర్వాత పత్రికాముఖంగా ప్రెస్ మీట్ అయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి పాలాభిషేకం చేయబోతున్నాం. అదేవిధంగా ఈరోజు మైనారిటీలు దేశంలో అదే న్యాయవాదులు కూడా పదివేల రూపాయలు జూనియర్ అడ్వకేట్లు కూడా ప్రకటించడం అంటే ఒక జవాబుదారీతనంతో ఒక పద్ధతి ప్రకారంగా ఒక మంచి ప్రభుత్వం వస్తే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నిర్ణయాలు పదివేల రూపాయలు జూనియర్ అడ్వకేట్లకు ఇస్తానని చెప్పడం కూడా ఒక గొప్ప నిర్ణయం అని చెప్పి తెలియజేస్తున్నా. దాంట్లో భాగంగా ఇప్పుడు మైనారిటీస్, ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ సోదర సోదరీమణులందరూ రాష్ట్రంలో ఎప్పుడైనా కానీ విశ్వవిఖ్యాత సార్వభౌమ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈ యొక్క సెక్యులర్ పార్టీగా కూటమిలో ఉన్నా కూడా ఎప్పుడు కూడా మైనారిటీల పక్షాన నిలబడి మైనారిటీల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడే పార్టీగా మొన్న ముఖ్యమంత్రి వర్యులు తీసుకున్న నిర్ణయాలు, హజ్ యాత్రకు పోయేటువంటి వారికి లక్ష రూపాయలు కేటాయించడం, అదే రకంగా మసీదులకు ఏదైతే మరమ్మతులకు మళ్ళీ ఐదు వేల రూపాయలు, ఇమాములకు మోజములకు జీతభత్యాలు, అదే రకంగా షాదీఖానాలు, వక్ఫ్ బోర్డు చైర్మన్ గా ప్రకటించి వక్ఫ్ ఆస్తుల విషయంలో కూడా ఒక స్పష్టంగా మైనారిటీల పక్షాన్ని నిలబడేటువంటి ఆ కార్యక్రమానికి మేము అండగా ఉంటామని చెప్పడం, గతంలో కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే చట్టాన్ని చేస్తామంటే కూడా దానికి సెలెక్ట్ కమిటీకి పంపించాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ అధినేత మా మంత్రివర్యులు ఫరూక్ గారు, మైనారిటీ మంత్రివర్యులు ఫరూక్ గారు కూడా చెప్పి చేయటం, ఇవన్నీ మైనారిటీల పక్షపాతిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం స్థాపించిన తర్వాత తీసుకునే నిర్ణయాల్లో మా మైనారిటీ నాయకులు, అదే రకంగా ఎమ్మిగనూరు సోదర సోదరీమణులందరి తరఫున కూడా ముఖ్యమంత్రి వర్యులకు మేము శుభాకాంక్షలు, అదేవిధంగా ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం మా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇంకో పక్కన చూస్తే మీరు దాదాపుగా సమస్యలు చూస్తున్నా నేను. ఎక్కడికి పోయినా కూడా, ఏ గ్రామానికి పోయినా, ఏ మండలానికి పోయినా, ఈవెన్ నా ఇంటి దగ్గర కూడా అనేక మంది సమస్యలతోటి గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఈ రెవెన్యూ, ఈ స్థలాలు సర్వేలు చేసినటువంటి గత ప్రభుత్వం లేనిపోని సర్వేలు సృష్టించి, గట్టు పంచాయతీలు పెంచి సమస్యలు సృష్టించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెస్తే ఈ వంద రోజుల్లోనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశాం. అయినా కూడా ఇంకా సమస్యలు ఏంటంటే గ్రౌండ్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి నేనేం ఆలోచిస్తున్నానంటే రానున్న నెల నుంచి, వచ్చే నెల నుంచి ప్రజా దర్బార్ని నిర్వహించాలని చెప్పి వారానికి ఒక రోజు ఒక మండలంలో నేను ప్రజా దర్బార్ నిర్వహించబోతున్నా. ఆ ప్రజా దర్బార్లో అందరూ ప్రజలందరూ కూడా ఎక్కడున్నా కూడా ఆ ప్రజా దర్బార్లో వారి వినతులు కానీ వారి సమస్యలు కానీ మళ్ళీ డైరెక్ట్గా నాకు తెచ్చి ఇవ్వచ్చు. మా పరిధిలో ఉన్నటువంటి ఏదైతే డిపార్ట్మెంట్ వారీగా దాన్ని టోటల్గా మనం ఆన్లైన్ చేసి ఎక్కడికక్కడ పరిష్కారం చేసే కార్యక్రమాన్ని పత్రికా ముఖంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నా. టౌను మండలం ఒకరోజు, లేకపోతే మండలం సపరేట్గా ఎమ్మిగనూరు మండలం, గోనెగండ్ల మండలం, నందవరం మండలం ఒక్కొక్క రోజు ఒక్కొక్క వారంలో ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజలకు ముందుగానే తెలియజేస్తాం ఎక్కడ వెన్యూ, ఎక్కడ ఉంటున్నాం, ఎక్కడికి రావాలా, ఏం సంగతిని. దాని మీద ఇక్కడికే మా ఇంటికే అని కాకుండా చెప్పేటువంటి ఆ వెన్యూ ఎక్కడైతే ఉంటుందో ఆ వెన్యూ దగ్గరికే ప్రజలందరూ కూడా వచ్చి అక్కడ సమస్యలన్నీ వారి వినతులు ఇచ్చిన వెంటనే పరిష్కారం చేయడానికి ఆ ప్రజా దర్బార్ని నిర్వహించబోతున్నాను తెలియజేస్తూ, చివరిగా ఈ మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అంటే ప్రజల చేత హర్షింపబడేటువంటి ప్రభుత్వంగా ఈరోజు గ్రామ గ్రామంలో సదుపాయాలు, తాగునీరు కానీ, రోడ్లు, డ్రైనేజీలు కానీ, అదే రకంగా అభివృద్ధిలో మన ఎమ్మిగనూరు టౌన్లో గతంలో నేను చెప్పాను, రేపు టౌన్కి వస్తున్నా మళ్ళీ టౌన్లో ఏఐబి ద్వారా గతంలో తెచ్చినటువంటి ప్రాజెక్టు నూట నలభై రెండు కోట్లతో ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్లు వచ్చేటువంటి నా తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారి కల ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ముఖ్యంగా టౌన్కి పాయింట్ త్రీ ఎయిట్ టీఎంసీ గాజుల దిన్నె దగ్గర నుంచి రిజర్వాయర్ అలొకేషన్ చేయించి అదే రకంగా ఆ నీళ్ళని తెచ్చే ప్రాజెక్టుని గత ప్రభుత్వాల్లో విస్మరించి కాలయాపన చేసి దాన్ని పోగొట్టడం జరిగింది. మళ్ళీ దాన్ని కేంద్రం నుంచి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి ఆశీర్వాదంతో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వారి ఆశీర్వాదంతో మళ్ళీ దాన్ని ఎమ్మిగనూరుకి మళ్ళీ తీసుకురావడం జరిగింది. తద్వారా అతి త్వరలోనే దాన్ని మళ్ళీ పనులన్నీ కూడా మొదలు పెట్టేటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని తెలియజేస్తూ, చివరగా ఇప్పుడు కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరైతే స్పష్టంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని, కూటమి అభ్యర్థిని మా నియోజకవర్గంలో కష్టపడి పనిచేసి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే గుర్తించి వాళ్ళందరూ కూడా పదవులు ఇవ్వడం అనేది నామినేటెడ్ పదవులు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మొన్ననే టౌన్ బ్యాంకును ప్రకటించడం జరిగింది. నేను సొసైటీకి సంబంధించి మన సొసైటీస్ ఉన్నాయి, ఏదైతే ఆ సొసైటీకి చైర్మన్ గా గట్టు అల్తాఫ్ని ప్రకటించడం జరుగుతూ ఉంది. మైనారిటీ.
నుంచి రెండవది రెండవది వచ్చినప్పుడు ఇక్కడ మాకున్నటువంటి సోగనూరు నుంచి వాల్మీకి రాఘవేంద్ర మెంబర్గా, అదే రకంగా వడ్డె రవి ఎమ్మిగనూరు టౌన్లో ఉన్నటువంటి మనకు ఇందిరానగర్లో వడ్డె రవి మా కార్యకర్త వడ్డె రవిని మెంబర్గా ప్రకటించడం జరుగుతోంది. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి కుమ్మరి లక్ష్మణ, అదే వార్డులో ఉన్నటువంటి కుమ్మరి లక్ష్మణ పార్టీకి నిబద్ధతతో పనిచేసి ఈరోజు ప్రతి ఒక్క చిన్న చిన్న కార్యకర్తలు వీళ్ళు వాళ్ళందరినీ సొసైటీలో ఉన్నటువంటి చైర్మన్ గా ఈ నామినేషన్ ఈ పదవులు కూడా ఈ రోజు ప్రకటించి ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి పంపడం జరుగుతుంది.
సార్, జాబ్ మేళాలో మినిమం టు మాక్సిమం శాలరీస్ ఎంత?
ఇంకా ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గం నిలబడిన వ్యక్తులకు ప్రత్యేక పీట వేసి, పెద్ద పీట వేసి వాళ్ళందరినీ కూడా కుల సమీకరణ కూడా అన్ని చేసుకుని దాంట్లో భాగంగా ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఎనిమిది వందల పది వేకెన్సీస్ ఉన్నాయి ఈ కంపెనీలు ఇప్పుడు. దాంట్లో ఎనిమిది వందల పది మందికి వేకెన్సీస్కి ఎనిమిది వందల పది మందికి తీసుకుంటాం.
చేయండి సార్, ఎవరు ఎంత?
ఈ చేతులు.